روպես նա Որոշ բերեք։ Տարբեր։ Գերեզեր։ Ինչո՞ւམ་իդ։ Հենց դոստը։ नहीं हो कर मतलब नमस्कार सर आई थैंक यू सर और सर फाइनल आप फार्मेसी सारे ओके ओके सर नहीं को चाहिए वो तो बाहर और अंदर में

నేను తిరుమలాపాలెం హాస్పిటల్లో లో ఉన్నాను మీకు చెప్పిద్దాం అని కాదు భవిష్యత్తులో ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్ అర్ధరాత్రి వస్తాను ఇక్కడ ఎవరైతే ముగ్గురు ముగ్గురున్నారాపు నేను గ్రీన్ ఇంక్ తో అండర్లైన్ చేశాను రిమైండింగ్ బ్యాలెన్స్ మొత్తం కూడా కాల్ కాల్ఫర్ చేస్తూ ఎక్స్ప్లనేషన్ కార్పొరేట్ చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్లో ఉంటే వాళ్ళు ఎంత టోల్ ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలి టర్మినేట్ ఎందుకు చేయకూడదు మనం ఒక నోటీస్ ఇవ్వండి పర్మనెంట్ ఎందుకు చేయకూడదు అన్నది ఉంది ఈ రిజిస్టర్లు మొత్తం నేను తీసుకొస్తాను ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి దీని మీద మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటుంది మనం యాక్షన్ తీసుకోవాలి ఇట్లా వదిలేస్తే కష్టం మనం కొన్ని కోర్టు ఖర్చు పెడతాం హెల్త్ కోసం